Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా లంచ్ బాక్స్ ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ టేస్టీ అయినటువంటి కర్ణాటక స్టైల్ వెజిటేబుల్ బాత్ని చూపించబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ఒక కప్పు బియ్యాన్ని తీసుకుని దీన్ని శుభ్రంగా మంచినీళ్ళతో రెండు సార్లు కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకుని ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలండి. నేను ఇలా ముందే నానబెట్టుకున్నాను అనమాట. ఈ బియ్యాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి తొక్క ఒలుచుకున్నటువంటి ఏడు వెల్లుల్లి రబ్బలు, శుభ్రం చేసుకున్నటువంటి వన్ ఇంచ్ అల్లము, వన్ టీ స్పూన్ జీలకర్ర, మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు, టూ టేబుల్ స్పూన్ ఫైన్గా చాప్ చేసినటువంటి ఫ్రెష్ కొబ్బరి, త్రీ టేబుల్ స్పూన్ కొత్తిమీర, టూ టేబుల్ స్పూన్ పుదీనాను కూడా వేసుకొని వీటన్నింటినీ కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టుకొని దీనిలోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి, టూ టీ స్పూన్ ఆయిల్ వేసుకుని నెయ్యి అన్నది కొంచెం మెల్ట్ అయిన తర్వాత దీనిలోకి రెండు బిర్యానీ ఆకులు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, వన్ టీ స్పూన్ సాజీరా, రెండు లవంగాలు, రెండు యాలకులు, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పును కూడా వేసుకుని ఒక్క నిమిషం వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి ఒక మీడియం సైజు ఆనియన్ పొడవుగా సన్న చీలికలుగా కట్ చేసుకుని దాన్ని యాడ్ చేసుకుంటున్నాం అన్నమాట. ఈ ఆనియన్ అన్నది మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ను కూడా వేసుకొని దీనిలోని పచ్చి వాసన పోయే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఒక పెద్ద బంగాళదుంపని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని వేసుకుంటున్నానండి. తర్వాత దీనిలోకి వన్ ఇంచ్ సైజులో ఉన్నటువంటి బీన్స్ ఒక పదిని కట్ చేసుకుని దాన్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద carrot, two tablespoon fresh green peas. అంతే కాదండి, ఇక్కడ మీకు నచ్చినటువంటి ఎటువంటి వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక్క నిమిషం వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒకటిన్నర కప్పులు వేడి నీళ్ళు కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకుని ఒక్క రెండు విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Karnataka style veg bath ready. దీన్ని మనకి లంచ్ బాక్స్లోనైనా కానీ టైం లేనప్పుడు ఎప్పుడైనా కానీ ఎప్పుడూ చేసుకునేటువంటి రైసులు కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.